Hi అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు వరల్డ్ ఫేమస్ తమిళనాడు ఇడ్లీ పొడి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మొదటగా స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి అందులోకి 1 టేబుల్ స్పూను నూనె వేసేసి బాగా కాగిన తర్వాత 4 స్పూన్స్ మినపగుళ్ళు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మొదట 1 మినిట్ హైలో పెట్టుకొని కూడా వేయించుకోవచ్చండి. కాస్త త్వరగా వేగుతాయి. ఆ తర్వాత సిమ్ చేసేసి నిదానంగా ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేయించేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత మనం తమిళనాడుకు వెళ్ళినప్పుడు ఇడ్లీలోకి ఇంత మంచి ఇడ్లీ పొడి అందరూ తినింటారు. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా బాగొస్తుంది. మరి 1 టేబుల్ స్పూన్ నూనె వేసి 3 స్పూన్ల శనగపప్పును వేసేసి స్టార్టింగ్లో హైలో హాఫ్ మినిట్ వేయించేసి ఆ తర్వాత సిమ్ చేసేసి కాస్త దోరగా వేయించుకోవాలి. శనగపప్పు త్వరగా మాడిపోతుంది కదా, మాడకుండా చూసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చేదాకా శనగపప్పును కూడా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఇడ్లీ కారపొడిని మీరు ఎలా చేస్తారు? చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ తమిళనాడు వాళ్ళు చేసే కారపొడి స్పెషల్ అండి, వరల్డ్ ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా నూనె లేకుండా అదే బాణట్లోకి 2 స్పూన్స్ నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలి. సిమ్ములో పెట్టి నువ్వులను వేయించుకోవాలి. నువ్వులను వేస్తేనే ఈ ఇడ్లీ పొడికి కరెక్ట్ వాసన, మంచి రుచి ఉంటాయండి. ఇలా కరెక్ట్ కొలతలతో చేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూను పుట్నాలు. పుట్నాలు అంటే పప్పులు అంటారు. వీటిని వేయించిన శనగపప్పు అని అంటారు, చట్నీ దాల్ అంటారు, ఫ్రైడ్ చెన్నా దాల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. రకరకాల పేర్లు ప్రాంతాలను బట్టి పిలుస్తూ ఉంటారు. వీటిని కూడా కొంచెం నూనెలో వేయించుకోవాలి. పుట్నాల పప్పులను వేయించినప్పుడు సిమ్లో పెట్టి వేయించుకుంటే మాడకుండా ఉంటాయి. చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇలాంటి పొడిని ఇడ్లీకే కాకుండా దోశలు, ఊతప్పాలు, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మరి కాస్త నూనె వేసేసి 10 ఎండుమిరపకాయలని తుంచేసి వేసుకోండి. ఒక కప్పుకు సరిపోవాలి, మనం తీసుకున్న కప్పుకు సరిపోవాలి. సిమ్ములో పెట్టేసి మంచిగా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మరి కాస్త నూనె వేసేసి అందులోకి 1 కప్పు పచ్చి కరివేపాకును వేసుకోవాలి. పచ్చి కరివేపాకును సిమ్ములో పెట్టేసి కాస్త నిదానంగా వేయించుకుంటే బాగా కరకరలాడుతూ వస్తుందండి. దీనివల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. బాగా కరకరలాడిన తర్వాత తీసి ప్లేట్లోకి ఉంచేసుకోవాలి. నెక్స్ట్ మంచి సీక్రెట్ ఇంగ్రీడియంట్ మూడే మూడు రెబ్బలు వెల్లుల్లిని కాస్త గిల్లేసి వేయండి, పట్టుమని పగలకుండా ఉంటుంది. దీనివల్ల మనకు వెల్లుల్లి వాసన కూడా రాదు. వెల్లుల్లి ఎక్కువ వేస్తే ఇడ్లీ కారపొడి టేస్ట్ అంతా చెడిపోతుందండి, దాన్ని వెల్లుల్లి కారపొడి కింద వచ్చేస్తుంది. అలా కాకుండా 3 వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ వాసనగా కూడా ఉంటుంది. వీటిని కూడా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మినపగుళ్ళు, శనగపప్పు, నువ్వులు, పుట్నాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు. ఇప్పుడు ఇంకొక పదార్థము పావు స్పూను ఇంగువ వేయాలి. పచ్చిదే వేయండి, ఎల్జీ ఇంగువ వేసాను. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా నూనె ఉంటుంది కదా, నూనెలో వేయించాము, ఆ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు డ్రైగా వేయించి పొడి చేసి చూడండి, ఇలా నూనెలో వేయించి పొడి చేసి చూడండి, చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్లో. డ్రైగా పొడి చేసుకుంటే మనకు చాలా రోజు నిల్వ ఉంటుంది, కానీ ఈ టేస్ట్ పర్టికులర్ చెన్నై టేస్ట్ అయితే రాదు. ఇప్పుడు 1 టీ స్పూను కల్లుప్పు వేసేసి మిక్సీకి పట్టుకోవాలి. కాస్త బరకగా పట్టుకోండి, చాలా బాగుంటుంది. మరీ మెత్తగా ఉండకూడదు, కొంచెం ముట్టుకుంటే కసకసగా ఉండాలి. అప్పుడే ఇడ్లీ పొడి అనేది చాలా బాగుంటుంది. బాగా ఉండలు లేకుండా మనము వేయించిన ప్లేట్లోకి ఈ పొడిని తీసేసి బాగా ఆయిల్ అంతా కలిసేటట్టు, ప్లేటుకున్న ఆయిల్ అంతా కలిసేటట్టు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకా దీనికి మళ్ళీ నెక్స్ట్ పోపు పెట్టడాలు అవన్నీ చేయక్కర్లేదు. చాలా చాలా టేస్టీ టేస్టీ idli కారపొడి రెడీ అయిపోయింది. ఇడ్లీ పొడి అని సింపుల్గా మనం చెప్పుకోవచ్చు. సాఫ్ట్ idli లో బాగా నెయ్యి వేసి ఇలా పొడి వేసి తింటే ఉంటుంది, ఆహా స్వర్గం కనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ idli podi recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.